సెల్ టవర్ వెంటనే ఆఫ్ చేయాలి. అక్రమంగా నిర్మాణం చేసిన ఇండోస్ సెల్ టవర్ ను వెంటనే సెల్ టవర్ ను వెంటనే లంకపల్లి గ్రామంలో ఇండోస్ కంపెనీ వాళ్ళు అక్రమంగా నిర్మాణం పెట్టిన సెల్ ఫోన్ టవర్ ను వెంటనే సెల్ ఫోన్ టవర్ ను వెంటనే ఆపాలి. సెల్ ఫోన్ టవర్ ను వెంటనే. పెనుబల్లి పెనుబల్లి మండలం లంకపల్లి గ్రామంలో నీలాద్రి గుడికి వెళ్ళేటువంటి మార్గంలో పేద ప్రజలు, గిరిజనులు, బలహీన వర్గాలు, ముస్లిం మైనార్టీలు నివాసం ఉంటున్నటువంటి ప్రాంతంలో ఒక విండోస్ కంపెనీ, ఒక కార్పొరేట్ కంపెనీ వాళ్ళు ఒక సెల్ టవర్ నిర్మాణం చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నం వలన అక్కడ నివాసం ఉండేటువంటి ఆ నివాస ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద ప్రజలకి అనారోగ్యాలకు గురయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే ఆ ప్రాంతంలో ఎయిర్టెల్, బిఎస్ఎన్ఎల్ టవర్స్ కూడా నిర్మాణం చేస్తున్నాయి. దానివల్ల ఇప్పటికే అనేక పక్షులు చనిపోతున్నాయి, చిన్నపిల్లలు అంగవైకల్యంతో జన్మిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం ఈ విండోస్ కంపెనీ పెట్టేటువంటి టవర్ని తక్షణమే నిలుపుదల చేయాలని చెప్పి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఎంఆర్ఓ గారికి మెమరాండం ఇస్తున్నాం. అట్లనే ఆ సంబంధించినటువంటి విండోస్ కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తక్షణమే పిలిచి ఈ వర్క్ ని నిలుపుదల చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా ఆ గ్రామ ప్రజలు అందరూ డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండ్ని సమన్వయంగా అందరూ కూడా సహృదయంతో అర్థం చేసుకొని ఈ సెల్ టవర్ ని ప్రజల నివాస యోగ్యం లేనటువంటి సుదూర ప్రాంతాల్లో, పక్కనే ఉన్నటువంటి అడవి ప్రాంతాల్లో ఎక్కడన్నా నిర్మాణం చేయాలి తప్ప, ఊరు బయట చేయాలి తప్ప నడి ఊళ్ళో చేసేటువంటి ఈ పద్ధతిని ఉపసంహరించుకోవాలని, విండోస్ కంపెనీ వాళ్ళు మళ్ళీ పునరాలోచన చేయాలని, అట్లనే అధికారులు కూడా తక్షణమే వాటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.